నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం పినాకిని లైన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారైన సునీల్ బాబు జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో secretary TV Surendra, Anil Sai, lion doctor Seshu Reddy గారు, లయన్ సత్యనారాయణ, సుబ్రహ్మణ్యం, లక్ష్మి తదితర లయన్ మెంబర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నా పేరు TV Surendra, Secretary of the Lions Club of Nellore Pinakini. ఈరోజు మా పిల్లలు లియో లయన్ లతశ్రీ, లియో లయన్ లాస్యశ్రీ జన్మదినం సందర్భంగా ఇక్కడ అన్నదానం చేయ అన్నదానం చేయడం జరిగినది. అదేవిధంగా ఈరోజు Pinakini club greatest president M J F lion Vankamsetti Sunil Babu గారి జన్మదినం సందర్భంగా మరియు ముఖ్యమైనది ఈరోజు మా ప్రెసిడెంట్ గారు యాభైవ సంవత్సరం జన్మదినం సందర్భంగా ఇక్కడ రామచంద్ర హాస్పిటల్ వద్ద ఈ రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో ఒక భాగంగా మా ప్రెసిడెంట్ గారికి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగినది. ఇక్కడ వచ్చేసిన ఇక్కడ ఇచ్చేసేటువంటి ప్రతి ఒక్కరికి ఆ కేకును కూడా అందించడము, ఇంతమంది మధ్యలో మా ప్రెసిడెంట్ గారికి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా కేక్ కట్ చేసుకోవడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. వారు ఇలాగే నిండు నూరేళ్లు జీవించాలని మేము ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తున్నాము. Thank you one and all. Long live Lionism.
ఈరోజు సర్వీస్లో భాగంగా మినీ గ్రామ వ్యవసాయ కార్యక్రమం రామచంద్ర హాస్పిటల్ జరుగుతుంది. ఈరోజు మా సెక్రటరీ గారి కుమార్తెలైన ఆశశ్రీ, లతశ్రీ పుట్టినరోజు సందర్భంగా భోజనం ఏర్పాటు చేశారు. వాళ్ళు లియో క్లబ్ మెంబర్స్ కూడా, అలాగే వాళ్ళ భార్య కూడా ప్రియదర్శి క్లబ్ మెంబరు. అలాగే మా సెక్రటరీ గారు టీవీ సురేంద్ర గారు, వారి ఆధ్వర్యంలో ఇక్కడ దాదాపు నూట యాభై మందికి భోజనం ఏర్పాటు చేయడం. దీనికి సహకరించిన సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
లయన్ ఐతాని సాయి కుమార్, ట్రెజరర్, నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్. ఈరోజు ముఖ్యంగా మనకి ఇక్కడ రెండు ప్రోగ్రాంలు అయితే చేయడం జరిగింది. మొదటిది వచ్చేసి మా పినాకిని లయన్స్ క్లబ్ సెక్రటరీ గారైన లయన్ టివి సురేంద్ర గారి పాపలు లాస్య అండ్ లతశ్రీ ఇలా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం అయితే, రెండవది అతి ముఖ్యమైనది, ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద క్లబ్ అయినటువంటి మన నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ యొక్క అధ్యక్షుడు. ఇక్కడ అధ్యక్షుడు అంటే ఒక స్టేట్కి సీఎం లెక్కే. అటువంటి అధ్యక్షుల పుట్టినరోజు ఈరోజు ప్రజల మధ్య ప్రజా సందోహంలో కేక్ కటింగ్ నిర్వహించి ప్రజలతో ఆనందాన్ని పంచుకొని తన యాభైవ పుట్టినరోజుని అంతే అద్భుతంగా ప్రజలతో మమేకమయ్యి, పినాకిని లయన్స్ క్లబ్ అంటే ఒక నార్మల్ కాదు, నార్మల్ క్లబ్ కాదు, సేవా సంస్థ, ప్రజలతోనే ఈ సేవ అనేది సాధ్యం అనే లక్ష్యంతో మా పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారైన తన పుట్టినరోజు వేడుకల్ని ఇక్కడ స్థానిక రామచంద్ర హాస్పిటల్లో జరుపుకోవడం ఎంతో ఆనందదాయకం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.